హాయ్ ఫ్రెండ్స్, ఒక M L M software or direct selling software life long నిలబడాలి అంటే ఖచ్చితంగా మంచి క్వాలిటీ గల సర్వర్ని మీరు వాడక తప్పదు. ఎందుకంటే డైరెక్ట్ సేలింగ్ కంపెనీ రోజు రోజుకి డేటా అనేది ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఈరోజు ఒక పది ఐడీలు వచ్చాయి, టుమారో ఈ పది ఐడీలు రిమూవ్ చేయలేము, ఖచ్చితంగా ఉంటాయి. అంటే మీ యొక్క డేటాకి ఫిక్స్డ్ లేదు, పెరుగుతూనే ఉండదు అనమాట. సో ఈ యొక్క ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేకనే చాలా డైరెక్ట్ సేలింగ్ కంపెనీలు సాఫ్ట్వేర్ దగ్గర ప్రాబ్లం వచ్చి క్లోజ్ అయిపోయినాయి. సో ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ ఆలోచించుకునేసి ఒక కస్టమర్ మన దగ్గర మంచి సాఫ్ట్వేర్ పర్చేజ్ చేయాలని చెప్పేసి రీసెంట్గా మన దగ్గరకు వచ్చారు. ఆయనకి మనము టోటల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆయన యొక్క అనుభవంలో ఇంకా ఇంతకుముందు ఎన్నో మంది దగ్గర సాఫ్ట్వేర్లు తీసుకొని డేటా అనేది ఒక లక్ష రెండు లక్షల ఐడీలు వచ్చిన తర్వాత సపోర్ట్ లేకపోవడం వల్ల తిరిగి తిరిగి మన దగ్గరకు వచ్చారు. ఇప్పుడు ఆయన ఒక మంచి కంపెనీని నడుపుతూ ఒక మంచి సాఫ్ట్వేర్ అనేది మన దగ్గర పర్చేజ్ చేశారు. ఆ యొక్క సాఫ్ట్వేర్కి వాడినటువంటి సర్వరు ఇంతవరకు మనము ఏ సాఫ్ట్వేర్ వాళ్ళకి అంత క్వాలిటీ అంత హై బడ్జెట్లో ఇవ్వలేదు. అదేంటంటే ఆయన అమెజాన్ సర్వర్ని వాళ్ళ పేరు మీద పర్చేజ్ చేసుకునేసి వాళ్ళ సాఫ్ట్వేర్కి యాడ్ చేసుకున్నారు. సో అమెజాన్ సర్వర్ వాడేటువంటి పర్సన్స్ చాలా తక్కువ మంది ఉంటారు. అమెజాన్ సర్వర్ కానీ మైక్రోసాఫ్ట్ సర్వర్ కానీ, సో వీళ్ళకి సర్వర్ బేస్లు ఉంటాయి. వాళ్ళకి ఆ యొక్క సర్వర్ని పర్చేజ్ చేసి సో మనము ఆ యొక్క సాఫ్ట్వేర్కి యాడ్ చేసి ఇచ్చాం. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నాను అంటే, క్వాలిటీ గల సర్వర్ ఎప్పుడైతే యాడ్ చేస్తామో ఆ యొక్క సాఫ్ట్వేరు అక్యురేట్గా, చాలా ఫాస్ట్గా, క్విక్గా, పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఎలాంటి లెంతీ ప్రాసెస్లు ఇచ్చినా అది దాన్ని వర్క్ అనేది చేయించగలదు. సర్వర్ అంటే సాఫ్ట్వేర్కి ఒక ప్రాణం లాగా పనిచేస్తుంది. సో అందులో మనము ఏదైతే కోడింగ్లో ఇస్తామో దాని యొక్క అవుట్పుట్ని తెప్పించేదే సర్వరు. అలాంటి సర్వర్ని హై క్వాలిటీతో మీరు వాడి మంచి కంపెనీని లైఫ్ టైం నడపాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మేము పెద్ద పెద్ద కంపెనీలకు డైరెక్ట్గా మీ ఆఫీస్కే వచ్చి డెవలప్ చేసి ఇచ్చేసి వస్తాం. ఓకేనా? All the best.